హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మన బుజ్జి తోటలో పువ్వులు కోయటానికైతే తోటలోకైతే వచ్చాను. ఆల్రెడీ మన ఇంటి ముందున్న పారిజాతి పువ్వులైతే వేరానండి. చక్కగా పంచముఖి మందారం ఈరోజు పువ్వు అయితే పూసింది. అలా ప్రతిరోజు మందారాలు అయితే చాలా వస్తున్నాయండి. కొన్ని మందారాలు అయితే రాలిపోయి ఇంటి ముందు అయితే పడుతున్నాయి. అయితే ఇంత అందమైన పువ్వుల్ని మనం మన టెర్రస్ మీద పూయించుకోవటం అంటే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మందారాలు ఎక్కువ కావాలి అనుకున్నవారు ఇలా మనకి ఇలా రేఖ మందారం అయితే వేసుకోండి ముందుగాని. ఆ తర్వాత వేరే ఏ వేసుకున్న పువ్వులైతే పూస్తాయి. కానీ రెక్క మందారం మాత్రం చాలా పువ్వులైతే వస్తుందండి. ప్రతిరోజు నాకు ఇలా బుట్టడ కొలిది పువ్వులైతే వస్తూ ఉన్నాయి. ఇంతకంటే హ్యాపీ ఇంకేముంది చెప్పండి. మనం కిచెన్ వేస్ట్తో కూడా ఇన్ని మొక్కల్ని పెంచుకోవచ్చు. అలానే అప్పుడప్పుడు ఎరువులు ఇస్తే మరిన్ని పువ్వులైతే పూయటానికి ఉపయోగపడుతుంది. చూసారు కదా, ఇవైతే ఎంత బాగా పూస్తున్నాయో. మరి మన తోటలో ఎన్నో రకాల పువ్వులతో దేవుడికి పూజించుకునే అదృష్టం మన బుజ్జి తోట ఇచ్చినందుకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. చూసారా, ఇంకా ఎన్నో పువ్వులు ఉన్నాయండి. మరిన్ని వివరాల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చెయ్యట్లేదు. ఈ షార్ట్ వీడియోకి అయితే చాలా సార్లు లైక్ టచ్ అయితే చేస్తే మన వీడియో చాలా స్పీడ్గా వెళ్తుందట. Bye bye.